హాయ్ అండి, welcome to Krishna Sita YouTube channel. చిలక ఏ తోడు లేక ఎటే పమ్మ ఒంటరి నడక, తెలిసి అడుగేసినావే ఎడారంటి ఆశలు వెనుక. మంగళసూత్రం అంగడి సరుకా కొనగలవా చేజారాక, లాభం ఎంతొచ్చిందమ్మా సౌభాగ్యం అమ్మేశాక. చిలక ఏ తోడు లేక ఎటే పమ్మ ఒంటరి నడక, తెలిసి అడుగేసినావే ఎడారంటి ఆశలు వెనుక. ఎంత చక్కగా వర్ణించారు చూడండి. ఈ పాటలో ఎంత అర్థం ఉందో చూడండి. ఏదైనా మనిషి జీవితం అంటే అంతేనండి. చే జారనంతసేపే మనది. చే జారిన తర్వాత మన చేతుల్లో ఏమీ ఉండదు. ఏదైనా మన జీవితం మన చేతుల్లో ఉన్నంతసేపే. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please like, subscribe.